Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా హాలిడేస్ అయితే అయిపోయాయి కదండి, పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్నారు కదా. మా పిల్లలకైతే మాత్రం ఇవాళ నుంచే స్కూల్స్ అనమాట. సో వాళ్ళైతే ఇంకా వెళ్తున్నారు. ఇంక ఇక్కడి నుంచి మన డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోద్ది కదా. ఇంట్లో ఆడవాళ్ళందరికీ ఉదయాన్నే లెగాలి, హడావిడిగా బాక్సులు ప్యాక్ చేయాలి, వాళ్ళని పంపించాలి, ఆ తర్వాత ఇంట్లో పనులు. సో హాలిడేస్ కాబట్టి నేను మాత్రం బాగా ఎంజాయ్ చేశాను. ఎంజాయ్ అంటే లేట్గా లెగడం, ఆ తర్వాత ఇంట్లో పనులన్నీ స్లోగా చేసుకోవడం, అట్లా కంగారు ఏం లేకుండా. సో ఇక మీదటి నుంచి ఇంకా అలా కుదరదు, స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇంకా ఎర్లీగా లెగాలి. యాక్చువల్గా అదే కరెక్ట్ అండి, ఉదయాన్నే లేచి ఆ ఇంట్లో పనులన్నీ చకచకా అన్నీ చేసుకొని అలా యాక్టివ్గా ఉండడమే కరెక్ట్. ఇంక ఈ వన్ వీక్ మాత్రం కొంచెం బద్ధకంగా ఉన్నాను కానీ ఇంకా ఆ మూడ్లో నుంచి బయటకైతే వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడేమో ఇవాళ నేను టిఫిన్లోకి instant dosa, ఇడ్లీ, అలాగే దాంట్లో తినడానికి కొత్తిమీర టమాటా పచ్చడి. సో ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. తర్వాత మీరు తినే కారాన్ని బట్టి నేనైతే ఒక పది వరకు వేసుకున్నానండి పచ్చిమిరపకాయలు. కొత్తిమీర అన్నీ వేయించుకున్నాక టమాటాలు, చింతపండు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసుకొని ఫ్రై చేసి మూత పెట్టేసా. అవి కొంచెం మగ్గిన తర్వాత పచ్చడి చేసుకోవాలి, చాలా బాగుంటుంది టిఫిన్తో తినడానికి. అయితే ఇంక ఇక్కడేమో ఇన్స్టెంట్ టిఫిన్ అనమాట. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ ఒక పావు కేజీ, అందులో ఒక హాఫ్ ప్యాకెట్ పెరుగు, అలాగే ఒక పావు కేజీ అటుకులు, అంటే రెండు సమానంగా తీసుకున్నానండి. అటుకులు అలాగే ఉప్మా రవ్వ, పెరుగేమో పావు కేజీ, మొత్తం అంతా సమానంగా తీసుకున్నాను. అంతా ఇలా మిక్స్ చేసేసి కొంచెం వాటర్, మనకి ఎంత కావాలో అంత వాటర్ చూసుకుంటూ వేసుకోవాలి. వాటర్ అంతా వేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని దీన్ని అయితే మిక్సీ చేసుకోవాలి. అయితే ఈ పిండితోటి మనం గారెలు వేసుకోవచ్చు, ఇడ్లీ పెట్టుకోవచ్చు, దోశలు కూడా చేసుకోవచ్చు. సో మూడు చేసుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం అటుకులు అనేవి ఇట్లా ఉంటాయి కదా, అటుకులు అటుకులు తెలుసు కదా, కొంచెం అవి కరగవు అంత ఈజీగా. కాబట్టి దాన్ని అయితే ఇలా మిక్సీ చేసుకుంటున్నాను. అందులో మీరు గారెల్లాగా వేసుకోవాలి అనుకుంటే గట్టిగా కొంచెం కొంచెం వేసుకోండి మిక్సీలో, వాటర్ ఏం వేయకుండా కొంచెం కొంచెం మిక్సీ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని అందులో కొత్తిమీర, ఉల్లిపాయలు అవన్నీ వేసుకొని చక్కగా గారెలు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాకపోతే ఇంక ఇక్కడ నేను ఇడ్లీ దోశ వేస్తున్నాను కాబట్టి కాస్త వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పిండిలాగా రుబ్బుకున్నాను అనమాట. ఇన్స్టెంట్గా అండి, అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు, టైం ఏం పట్టదు. అయితే ఇంక ఇప్పుడు అది మనం అప్పటికప్పటికే పులవదు కదా, సో పులవకపోతే పిండి అనేది పొంగదు. కాబట్టి ఈనో కానీ బేకింగ్ పౌడర్ కానీ, మనం కేక్స్లో వేసుకుంటాం కదా బేకింగ్ పౌడరు, సో అది ఉన్నా సరే వేసుకోవచ్చు. బేకింగ్ సోడా వేసుకుంటే అంత మనం కొంచెమే వేస్తాం బేకింగ్ సోడా, సో ఆ కొంచానికి సరిగా పొంగదు. కాబట్టి బేకింగ్ పౌడర్ అయినా లేకపోతే ఈనో అయినా వేసుకోవాలన్నమాట. సో అప్పటికప్పటికి మనకి ఇడ్లీలు కొంచెం ఇలా సాఫ్ట్గా పొంగుతూ రావాలి కదా, అందుకని.
సో అంతేనండి. ఫస్ట్ అయితే ఒక వాయి ఇడ్లీ పెట్టేశాను. ఆ తర్వాత నాకు ఎందుకు అనిపించింది అటుకులు ఇంకొంచెం మెత్తగా మిక్సీ అయితే బాగుండేమో అనిపించింది. నేనేమో టైం లేదని మొత్తం అటుకులన్నీ కూడా ఒకేసారి మిక్సీలో వేసేసాను. కొంచెం వాటర్ వేసి ఒకటేసారి రుబ్బేసా. రెండు వాయిలుగా వేసి ఉండాల్సింది, అంటే రెండు విడతలుగా వేసి ఉంటే మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ అయ్యేది. పర్వాలేదులేండి, ఇంక టైం అయిపోతుందని చెప్పి ఇంకా అలా చేసాను అనమాట. కానీ నాకైతే మాత్రం ఇడ్లీ కంటే దోశ బాగా నచ్చింది. అంటే దోశ ఏంటంటే అసలు అటుకులు అలా ఏం లేవు, చాలా సాఫ్ట్గా అయిపోయాయి అనమాట మొత్తం అంతా కూడా. కానీ ఇడ్లీ మా మామయ్యకైతే ఇడ్లీ నచ్చిందంట, నాకైతే దోశ నచ్చింది. పిల్లలకి మా వారికి ఏంటంటే బాగానే ఉన్నాయి రెండు, పెద్ద తేడా ఏం లేదు అని అన్నారు మా వారు పిల్లలు. మామయ్య అయితే ఇడ్లీ బాగుందమ్మా అన్నారు. చూడండి మనం చెన్నై సైడ్ పెడతారు కదా పిండి ఇడ్లీ, సో అట్లా ఉంటుందన్నమాట ఇది. బాగున్నాయి. మనకి ఎప్పుడైనా ఇంట్లో పిండి లేదు అన్నప్పుడు అప్పటికప్పటికే చేసుకోవచ్చు. అటుకులు ఉన్నా తర్వాత అటుకులకి బదులుగా మురమురాలు ఉంటాయి కదా, సో మురమురాలు ఉప్మా రవ్వ కలిపి కూడా చేసుకోవచ్చు, ఇలాగే వస్తుంది. ఇదిగోండి ఊతాపంలాగా వేసా. దీంతో పేపర్ దోశ రాదండి. బియ్యం పిండి కనుక అటుకులకి బదులుగా బియ్యం పిండి కనుక వేసుకుంటే అప్పుడు వస్తుంది పేపర్ దోశలాగా. అటుకులు వేసాం కాబట్టి మనకి పేపర్ దోశలాగా రాదనమాట, ఇలా ఊతాపంలాగానే వస్తుంది. అయితే ఇంట్లో బియ్యం పిండి అయిపోయింది, ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇలా ఊతాపంలాగా వేసాను అటుకులేసి. సో బియ్యం అయితే మొన్న రేషన్ బియ్యం తీసుకున్నాను, ఆడించి పెట్టుకుంటే బియ్యం పిండి ఇంట్లో ఉంటే చాలా వాటికి యూజ్ అవుతుందండి. ఇంక ఫస్ట్ అయితే అందరికీ పెట్టేశాను టిఫిన్, ఇంక వీడియో ఏం తీయకుండా ముందు అందరికీ వేసి పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ఇదైతే నా ఇడ్లీ దోశ అయిపోయింది. అందరికీ ఒక దోశ రెండు ఇడ్లీ అట్లా పెట్టేశానా, నాకేమో ఇడ్లీయే మిగిలింది. కానీ నాకు దోశ తినాలనిపించింది యాక్చువల్గా ఇడ్లీ కంటే కూడానా. ఇదిగోండి ఇడ్లీ అయితే ఇలా ఉందండి, గట్టిగా ఏం కాదు, అలా అని మరీ సాఫ్ట్గా కాదు, ఇది సేమ్ మనకి పిండి ఇడ్లీ ఎలాగో అలాగే ఉంటుంది అనమాట. పెరుగు పుల్లటి పెరుగు వేసుకున్నాం కాబట్టి కొంచెం పులిసిన ఫ్లేవర్ తోటే ఉంటుంది ఇడ్లీ. ఎప్పుడైనా ఇన్స్టెంట్గా అప్పటికప్పటికి చేసుకోవాలి అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. బయట ఒకవేళ బయట నుంచి తెచ్చుకోవడం ఎందుకులే అనుకుంటే. సో దాంతో కొత్తిమీర పచ్చడి.
ఇడ్లీయా దోశ?
ఇడ్లీ నచ్చింది.
ఇడ్లీయే నచ్చిందా? ఏమో నాకు దోశ నచ్చిందా అనిపించింది.
దోశ
మీకు పేపర్ దోశలా లేదనా?
లావుగా ఉంది కదా, మెత్తగా ఉంది, మెత్తగా ఉంది, ఊతప్పలాగా ఉంది.
ఊతాపం
అది పేపర్ దోశ అయితే పలచగా ఉంటుంది కాబట్టి ప్లేట్.
మరి అది.
చూసారు కదా, మామయ్యకైతే ఇడ్లీ నచ్చిందంట, కానీ నాకు మాత్రం దోశ నచ్చిందండి. మరి మీకేది నచ్చిందో నాకైతే చెప్పండి. ఇంకా పిల్లల్ని అడుగుతుంటే వాళ్ళైతే రెండు బాగానే ఉన్నాయమ్మా అని అంటున్నారు. ఇంకా టీవీలో వాళ్ళు సౌండ్స్ వస్తూ ఉన్నాయి, సో కాపీ స్ట్రైక్ పడుతుంది కదా అని చెప్పి ఇంకా వాల్యూమ్ కట్ చేశాను. అలాగా ఇంకా మా ఇంట్లో మార్నింగ్ టిఫిన్స్ అయితే అలా అయ్యాయి. ఇంక మా వారైతే రైతు బజార్కి వెళ్ళి కాయగూరలు అయితే ఉన్నాయి, కాకపోతే మా చిన్నోడు చాలా రోజుల నుంచి ఫ్రెంచ్ ఫ్రైస్ అడుగుతూ ఉన్నాడండి. సరే చేద్దాంలే అని చెప్పేసి ఇంకా పొటాటోస్ కోసం పంపించాను. అయితే ఇంకో టూ కేజీస్ పొటాటోస్, ఉల్లిపాయలు కూడా బాగున్నాయంటే ఒక రెండు కేజీలు ఉల్లిపాయలు, అలాగే మిరపకాయ బజ్జీలు వేసుకుంటాం కదా మిరపకాయలు, సో అవి bajji మిరపకాయలు ఉన్నాయని కాల్ చేస్తే అవి కూడా తీసుకోమని చెప్పా. అలాగే మా లక్కీకి ఎంతో ఇష్టమైన బ్రోకలీ, సో వాడికి ఏంటంటే బ్రోకలీని తందూరిలాగా చేస్తే చాలా ఇష్టము. ఒకసారి ఇక్కడికి వెళ్ళామండి, బార్బిక్యూ నేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ పెట్టారనమాట. ఆ బ్రోకలీని తందూరిలాగా చేసి పెట్టారు, చాలా బాగా నచ్చింది. అప్పటి నుంచి అడుగుతున్నాడు వాడు, కానీ ఎక్కడ కనిపించలేదు. సో ఇప్పుడు ఫైనల్గా రైతు బజార్లో ఉంటే తీసుకొచ్చారు. అలాగే ఇంకా ఇది ఉంటుంది కదా బేబీ కార్న్, అవి కూడా తీసుకొచ్చారనమాట. బేబీ కార్న్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో అవన్నీ రేపు ఎప్పుడైనా చేస్తాను. బ్రోకలీ ఇవాళ ఏం చేయాలా అని చెప్పేసి అడిగితే వీడేమో బ్రోకలీ చేయమ్మా అని, చిన్నోడేమో ఫ్రెంచ్ ఫ్రైస్ చేయమని, మామయ్య ఏమో ఆ రెండు తినరు, మిరపకాయ బజ్జీలు అయితే మామయ్యకి ఇష్టం, అంటే నాకు కూడా మిరపకాయ బజ్జీలు ఇష్టం. సో ఇంక ఏం చేయాలా ఏం చేయాలా ఈరోజు ఈవినింగ్ స్నాక్ లాగా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే అయితే అడిగాను అనమాట. ఇంకా ఈవినింగ్ నైట్కి కలిపి సెవెన్ ఓ క్లాక్కి తినేసామనుకోండి, స్నాక్ డిన్నర్ రెండు కలిపి అయిపోతాయి కదా అని చెప్పేసి అంటే సరే అయితే అని అన్నారు మామయ్య ఏమో. మిరపకాయ బజ్జీతోటి ఉగ్గాని ఉంటుంది కదా, మూరి మిక్చర్ తోటి చేసుకుంటాం, ఉగ్గాని చేద్దామని చెప్పి. ఇంకా పిల్లలేమో పాపం చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నాడు మా చిన్నోడు, అందుకని చెప్పేసి ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్, బ్రోకలీతో మాత్రం ఏదైనా వెరైటీ రేపు చేస్తాను లేరా అని చెప్పి చెప్పాను. అన్నీ ఒకటే రోజు చేయలేం కదా అందుకని. అయితే ఇంక ఇదిగోండి, అయితే కాలీఫ్లవర్ మాత్రం లేదండి. యాక్చువల్గా కాలీఫ్లవర్ కూడా తెమ్మని చెప్పాను. కాలీఫ్లవర్ ఎక్కువ తింటారు మా ఇంట్లో, క్యాబేజు క్యారెట్ కూడా తింటారు బాగా, కాలీఫ్లవర్ బీన్స్ కూడా బాగా తింటారు. సో అవి మాత్రం ఎప్పుడు ఇంట్లో స్టాక్ ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు సీజన్ కదా కాలీఫ్లవరు. అయితే ఇంకా కాలీఫ్లవర్స్ అయిపోయాయి, అంటే ఇందాకే వెళ్ళారు టెన్కి అలా వెళ్ళారనమాట. సో దానివల్ల ఏంటంటే అన్నీ అయిపోయాయంట. లక్కీగా ఇంకా ఈ బ్రోకలీ కూడా ఒక్కటే ఉందంట. ఇంకా సెవెంటీ రూపీస్ అయితే లాస్ట్ వెళ్ళిపోతా ఉన్నారని చెప్పి ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చారంట అతను. బాగుంది కదా. అయితే ఇది ఎలా ఉందంటే చామంతి పువ్వులా ఉందండి. అంటే నేను వండినప్పుడు తిన్నాను కానీ ఎప్పుడు నార్మల్ బ్రోకలీ అయితే ఎప్పుడు కొనలేదు, ఇదే ఫస్ట్ టైం అని చెప్పాలి. అయితే ఇది ఎలా ఉందంటే మాత్రం అలాగే ఉంది, సేమ్ మన చామంతి పూలు ఎలా ఉంటాయో పైన అట్లా ఉందన్నమాట. ఇంకా అది కట్ చేసి బాక్స్లో వేసి పెట్టేసా. ఇంకా మిరపకాయలు అవన్నీ కూడా ఒక బౌల్లో వేసి పెట్టా bajji చేద్దామని చెప్పి. ఇంకా క్యాబేజ్ పెట్టడానికి బాక్స్ ఏం లేదు, అందుకని ఇంకా కవర్లో పెట్టేసా. కవర్లో కాకుండా అలాగే పెట్టేసామనుకోండి వెంటనే పాడైపోద్ది. అదే ఇలా కవర్లో కనుక పెట్టేసామనుకోండి చాలా రోజులు ఉంటుంది అనమాట క్యాబేజు. అయినా నేను వారానికి ఒక క్యా కేజీ క్యాబేజ్ అయితే కొంటాను. అయితే మనకి ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో కవర్స్ అమ్ముతారండి, మనకి ఇలా ర్యాప్ చేసుకునే కవర్లు. అది ఆర్డర్ పెడదామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, షాప్స్లో ఎక్కడ దొరకట్లేదు. అవైతే మాత్రం ఇలాంటివి ఏదైనా క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలాంటివి ర్యాప్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా అవన్నీ కూడా సర్దేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా వాషింగ్ మిషన్ అయితే వేసాను అనమాట. పిల్లలు స్కూల్కి ఇంకా ఈ షూస్, చెప్పులు అవన్నీ ఒకసారి వాష్ చేద్దాం, నల్లగా ఉన్నాయి కదా అని చెప్పి ఇంక ఇట్లా వాషింగ్ మిషన్లో అయితే వేసాను. మీరు ఏం చేస్తారండి, పిల్లలవి షూస్ అవి చేత్తో వాష్ చేస్తారా, మిషన్లో వేస్తారా అనేది నాకైతే కామెంట్ చేయండి. నేనైతే మాత్రం మ్యాక్సిమం మిషన్లోనే వేస్తా. బాగా నల్లగా ఉన్నాయి అంటే మాత్రం ఇది ఉంటుంది కదా పేస్ట్, పేస్ట్ పెట్టి వాష్ చేస్తాను. సోప్ కంటే కూడా పేస్ట్ పెట్టేసి కనుక బ్రష్ కొట్టేస్తే తెల్లగా వచ్చేస్తాయి. అయితే ఇంక ఇవాళ అంత టైం లేదు, అంత ఓపిక లేదు, ఇంక అందుకని చెప్పేసి ఇట్లా మిషన్లో వేసేసా. మ్యాక్సిమం మిషన్లోనే వేస్తాను, బాగా మురికి పట్టు ఉంటే తప్ప. సో మీరు ఎలా వాష్ చేస్తారు అనేది నాకైతే చెప్పండి. ఇదిగోండి, ఇంకా అంటే మ్యాక్సిమం అంతా మురికి అయితే పోతుంది, కాకపోతే ఇంకొంచెం లోపల ఉంటుంది కదా, ఆ కాలు పెట్టుకునే లోపల అక్కడ కొంచెం బ్లాక్గా ఉంటుంది, కానీ మురికైతే మ్యాక్సిమం బయ వచ్చేస్తుందండి. ఎండలో ఎండిన తర్వాత ఇంకా మంచిగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఒకవేళ ఏదైనా కొంచెం మరకలాగా ఏదైనా ఉన్నా క్లాత్ పెట్టి తుడిచేస్తే పోతాయి. ఎండిపోయిన తర్వాత కొంచెం క్లాత్ పెట్టి కనుక ఎక్కడైతే ఉందో అక్కడ చిన్న పేస్ట్ లాగా పెట్టి క్లీన్ చేస్తే పోతాయి. బ్లాక్ షూకి ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ ఒకవేళ వైట్ షూ కనుక బాగా నల్లగా ఉన్నాయి మిషన్లో వేసినా పోలేదు అంటే మాత్రం పేస్ట్తో క్లీన్ చేయండి, బాగా పోతాయి. ఇదిగోండి ఇలా ఇలా క్లీన్ చేసిందనమాట. ఇంకా పిల్లల చెప్పులు, షూస్ అన్నీ కలిపి ఇంక ఇట్లా అయితే వేసేసాను. అవి ఎండలో పెట్టేస్తే ఈవినింగ్ అయ్యేసరికి మంచిగా ఎండిపోద్ది. కాకపోతే కొంచెం నురగ నురగగా ఉందని ఒకసారి వాటర్లో ముంచి పెట్టాను అనమాట. ఎందుకంటే మిషన్ నేను ఇది పెట్టలేదండి, ఆ మిషన్లో స్పిన్ పెట్టలేదు, అది బాగా పిండేస్తే చెప్పులు పాడైపోతాయి కదా, అందుకని చెప్పి జస్ట్ వాష్ ఒకటే పెట్టాను అనమాట. అవి వాష్ చేసి ఇచ్చిన తర్వాత ఒకసారి వాటర్లో ముంచి అట్లా ఎండలో పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ అవ్వగానే ఇంక మా చిన్నోడు స్టార్ట్ చేసాడు, వాడు నిద్ర కూడా పోలేదు మధ్యాహ్నం. అమ్మ ఎప్పుడు చేస్తావు ఫ్రెంచ్ ఫ్రైస్, ఎప్పుడు చేస్తావు అని చెప్పి. ఇంకా మా వారు లక్కీ మాత్రం వాళ్ళు క్రికెట్ ఆడడానికి ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళారనమాట. ఎయిర్పోర్ట్ దగ్గర గ్రౌండ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళారు వాళ్ళిద్దరూ. ఇంక వీడైతే వాళ్ళ డాడీతో కూడా వెళ్ళలేదు, నిద్ర కూడా పోలేదు, నన్ను కూడా నిద్ర పోనీలేదు. అమ్మ నువ్వు ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని చెప్పి. ఇంక సరే అని చెప్పి ఈజీయేనండి. ఫస్ట్ ఏంటంటే పొటాటో ఫ్రైస్ ఎప్పుడైనా చేసేటప్పుడు రెండు రకాల దుంపలు ఉంటాయి. ఫ్రెంచ్ ఫ్రైస్ దుంపలు అని అడిగితే ఇస్తారు, కాకపోతే అవి అన్ని దగ్గర దొరకవు, పర్టికులర్ షాప్స్లోనే దొరుకుతాయి. ఇవి ఇప్పుడు నేను చేసేది ఏంటంటే నార్మల్ పొటాటోస్ అనమాట, కూర వండుకుంటాం కదా ఆ పొటాటోస్. అయితే ఈ పొటాటోస్లో వాటర్ ఎక్కువ ఉంటుంది. అవేంటంటే మనం ఎలా చేయాలంటే నేను ఇప్పుడు ఒక్కొక్క దుంపని కట్ చేసుకుంటానండి. అన్ని దుంపలు కనుక ఒకటేసారి కట్ చేసుకుంటే దాంట్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేసి మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలా స్టిఫ్గా ఉండవు, ఇలాగా ఇలా వంగిపోతాయి అన్నమాట. అందుకని నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఒక బ ఒక బంగాళదుంప కట్ చేశాను కదా, కట్ చేసిన తర్వాత ఆ దుంపకు సరిపడా సాల్టు, దానికి సరిపడా బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఒక్కొక్క స్పూన్ చాలు, ఎక్కువ వద్దు. ఎందుకంటే ఆ ఒక స్పూన్ వేయడం వల్ల అందులో ఉన్న ఆ వాటర్ ఏదైనా ఉంటే అవి పీల్చుకుంటుంది అనమాట. ఆ పిండి పీల్చుకొని కొంచెం క్రిస్పీగా ఉంటుంది అంతే. ఫస్ట్ అయితే ఒక దుంప కట్ చేసుకున్నాను, దాంట్లో కాస్త సాల్ట్, ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకొని మంచిగా మిక్స్ చేసేసి ఇదిగోండి ఇలా నూనె బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఇలా ఫ్రై చేసేసాను అనమాట. ఎక్కువ పిండి కూడా పట్టదు, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఒక స్పూను లేదా రెండు స్పూన్లు అంతే, మీరు చేసే క్వాంటిటీని బట్టి. మళ్ళీ చెప్తున్నానండి, అన్ని బంగాళదుంపలు ఒకటేసారి కట్ చేసేసి సాల్ట్ మాత్రం వేయొద్దు. సాల్ట్ కనుక వేస్తే అందులో నుంచి వాటర్ బయటకు వచ్చేసి తినే టైంకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి స్టిఫ్గా ఉండవు, ఇట్లా ప ఏదో ఇలా వంగిపోయినట్లు ఉంటాయన్నమాట. అప్పుడు పిల్లలు సరిగా తినలేరు. కాబట్టి మీరు ఫ్రై చేసేటప్పుడు ఒక ఒక వాయి వేగేటప్పుడు ఇంకొకటి కట్ చేసుకోండి, ఇంకొక దుంప అట్లాగనమాట. సో మీరు ఏ ఏ వాయి అయితే ఆయిల్లో వేస్తారో పొటాటోస్, ఆ వాయి అప్పటికప్పటికే పిండి సాల్ట్ కలుపుకోండి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇంకైతే కట్ చేసేసి మా చిన్నోడికైతే ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా సెవెన్ ఆ టైంకి ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇదే మాకు స్నాక్ డిన్నరు అనమాట. మిరపకాయ బజ్జీలు ఇదిగోండి. ఫస్ట్ అయితే శనగపిండిలో కొంచెం సాల్ట్ వాము కలిపి పిండి కలుపుకున్నాను. తర్వాత వాము ఉప్పు కలిపి ఇలా మిర్చీస్లో స్టఫ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఉగ్గాని చేద్దామని చెప్పి, అదే మూరి మిక్చర్ లాగా చేద్దామని చెప్పి ఇదిగోండి టమాటోలు, ఉల్లిపాయ, క్యాప్సికమ్, టమాటో, ఉల్లి పొరక, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇట్లా అన్ని రకాల వెజిటేబుల్స్ అన్నిటినీ కట్ చేసుకున్నాను. మామూలుగా అయితే క్యాప్సికము ఉల్లి పొరక వెయ్యరు, వేస్తే క్యాప్సికమ్ వేస్తే ఇంకా బాగుంటుంది మూరి మిక్చర్లో. సో ఇది మూరి మిక్చర్ కాదు, ఉగ్గాని అనమాట. ఉగ్గాని అంటే ఏంటంటే మనము పోపు పెట్టుకుంటాము, మూరి మిక్చర్ ఏంటంటే పోపు పెట్టుకోము, డైరెక్ట్గా కలిపేసుకుంటాము. సో ఇదేంటంటే ఉప్మా లాగా పోపు పెట్టుకుంటాం అనమాట. సో క్యాప్సికమ్ అవి వెయ్యాలా వద్దా అనేది మీ ఇష్టం. సో ఇక్కడైతే అన్నీ కట్ చేసి పెట్టేసుకొని ఇంకా కడాయిలో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. అందులో పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాను. పల్లీలు కొంచెం బాగా వేగిన తర్వాత అందులోనే ఆవాలు, జీలకర్ర. ఇక్కడ నేను శనగపప్పుకి బదులుగా పుట్నాలు వేసుకుంటున్నానండి. శనగపప్పు ఏంటంటే గట్టిగా తగులుతుంది కదా, సో పుట్నాలు బాగుంటాయి, అందుకని చెప్పి కొంచెం పుట్నాలు అయితే వేసుకున్నా. అవన్నీ కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ వేసేసుకోవడమే. కరివేపాకు, క్యాప్సికము, ఆ తర్వాత ఇట్లా ఉల్లి పొరక, ఉల్లిపాయ, కరివేపాకు అన్నీ వేసేసుకున్నాను. అన్నీ ఒకసారి కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ తర్వాత టమాటో వేసుకోవాలన్నమాట. ఇది ఎక్కువగా అటు సైడ్ చేస్తారు కదండి, అనంతపురం. మా అత్త చేసేది. మా అత్త వాళ్ళ హాలిడేస్కి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అత్త వాళ్ళు ఇది వరకు అనంతపూర్లో ఉండేవాళ్ళు. సో ఆవిడ ఎక్కువ చేసేది. సో ఈ బొరుగులకి బదులుగా అన్నం కూడా కలుపుతారు.
రైస్ కలిపేసి చిత్రాన్నం అంటారనమాట వాళ్ళు. ఇందులో రైస్ కలిపేస్తారు, నిమ్మకాయ కలిపేస్తారు. మామూలుగా మనం పులిహోరలో టమాటా వెయ్యం కదా, వాళ్ళు పులిహోరలో కూడా టమాటా వేసుకుంటారు, బాగుంటుంది. అది కూడా ఒక ఫ్లేవర్ బాగుంటుంది. చిత్రాన్నం అని చెప్పి చెప్తారు. నైట్ మిగిలిపోయిన అన్నంతో అట్లా చేస్తూ ఉంటారనమాట. ఈసారి ఎప్పుడైనా మీకు అది కూడా చూపిస్తాను, బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇవాళ అన్నానికి బదులుగా మనం బొరుగులు వేసుకుంటున్నాం కాబట్టి బొరుగులు uggani అనమాట. సో ఆ టమాటా వేసేసాను, టమాటా వేసి మూత పెట్టేసాను. కాస్త సాల్ట్ వేసి ఆ టమాటా వేసి త్వరగా మగ్గిపోద్దని మూత పెట్టేసా. ఆ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఏమేం చేయాలో చెప్తాను. ఇంక ఇక్కడేమో ఇదిగోండి నూనె బాగా మరిగిన తర్వాత బజ్జీలు అయితే వేసుకుంటున్నా. బజ్జీలు ఏంటంటే మనం ఏ bajji వేసుకున్నా అండి, మిరపకాయ, అరటికాయ, బంగాళదుంప ఇట్లా ఏ bajji వేసుకున్నా సరే ఒకవైపు మాత్రం కొంచెం ఇట్లా ఇట్లా గీరాలన్నమాట. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ లోపల వెజిటేబుల్ ఏదైనా సరే కొంచెం బాగా కుక్ అవుతుంది. అందులోనూ ఇది కొంచెం లావుగా ఉన్న మిరపకాయలు కాబట్టి మిరపకాయలు కూడా లోపల వరకు బాగా వేగాలి అంటే ఒకవైపు పిండిని ఇలా గీరి అప్పుడు వెయ్యాలి. సో వేసేటప్పుడే కొంచెం తీసేసేయాలి. తీసి ఇట్లా ఇట్లా పైకి లాగామంటే పిండి పక్కకు వచ్చేస్తుంది. అప్పుడు ఇదిగోండి మిరపకాయ చూసారు కదా ఎంత బాగా వేగిందో, లోపల వరకు ఆయిల్ వెళ్ళి కొంచెం లోపలంతా కూడా బాగా పచ్చిగా లేకుండా బాగా ఫ్రై అవుతుంది. సో ఇంక ఈ లోపల ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గిపోయి, ఉల్లిపాయ, క్యాప్సికమ్, టమాటో అన్నీ బాగా మగ్గిపోయాయి. అయితే ఇక్కడ ఒక చిన్న మాట చెప్పాలండి మీకు, పల్లీలు మీకు మెత్తగా అయిపోతాయి అనే డౌట్ ఉంటే వేయించుకొని పల్లీలు తీసేసి లాస్ట్లో యాడ్ చేసుకోండి. నేను ఏంటంటే ఫ్లోలో అలా వేసేసాను. ఆ తర్వాత సాల్ట్ ముందే వేసాను, ఇంకొక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి. ఇది పప్పుల పొడి అండి, ఇది వేస్తే బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, లేకపోయినా ఓకే, కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. పప్పుల పొడి అంటే మనము అన్నంలో వేసుకుంటాం కదా పప్పుల పొడి, సో అదనమాట. పుట్నాల పప్పుతో చేస్తాం కదా ఆ పొడి. అలాగే కొంచెం జీలకర్ర పొడి అన్నీ వేసేసి ఇదిగోండి మొత్తం అంతా ఇలా మంచిగా ఫ్రై చేసేసుకున్నాక స్టవ్ ఆపేసేయండి. ఇంకా స్టవ్తో మనకేం పని లేదు, అదంతా బాగా వేగిపోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత నీళ్ళల్లో ఇలాగ బొరుగులు అంటాము, అదే మూరీలు అంటాం కదా, ఈ మూరీల్ని వాటర్లో కొంచెం బాగా ఇట్లాగా తడిపి వేసేయాలి. సో అప్పుడు ఏంటంటే మనకి రైస్ లాగా ఉంటుంది, తినేటప్పుడు బాగుంటుంది అనమాట. ఒకసారి మొత్తం కలిపాక సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ కనుక సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసేసుకోవడమే. అయితే లాస్ట్లో నిమ్మకాయ కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఫైనల్ టచ్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. దీన్ని ఏంటంటే మిరపకాయల్లో స్టఫ్ చేసుకుంటారు, అంటే మిరపకాయలో మధ్యలోకి ఘాటు పెట్టి అందులో ఇది కూరుకొని తింటారు, అదొక మెథడు. ఇంకోటి ఏంటంటే ప్లేట్లో ఇది పెట్టేసుకొని పైన మిరపకాయలని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పైన కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర, నిమ్మరసం కలుపుకొని తింటారు, అదొక రకము. లేదు అనుకుంటే ఇంకా సపరేట్ సపరేట్గా bajji సపరేట్గా, మూరి మిక్చర్ సపరేట్గా తినడమే. సో మీకు ఎలా నచ్చితే అలా తినేయచ్చు. నేనైతే జస్ట్ వీడియో ప్లేటింగ్ కోసం అయితే మాత్రం ఇలా పెడతా ఉన్నాను. సో అదే అనమాట ఇంక ఇవాల్టి మా ఇంట్లో స్నాక్, అలాగే నైట్ డిన్నర్కి ఇదే రెసిపీ, ఇదే తినేసాము. నైట్కి ఇంకా డిన్నర్ లేదనమాట. సో అదండి ఇంక ఇవాల్టి వ్లాగు ఇంకా రెసిపీస్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. మీకు ఇవాల్టి వ్లాగ్లో రెసిపీస్ ఎలా అనిపించాయి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.